అండి, అందరికీ నమస్కారం. ఈమె పేరు వచ్చేసి కమల. ఈమె వయసు 38 సంవత్సరాలండి. ఈమెకు లివింగ్ రిలేషన్షిప్లో ఉండాలని చాలా కోరికగా ఉన్నారు. ఈవిడ గారి దగ్గర లివింగ్ రిలేషన్గా చేరి ఈమెను సంతోషపెడుతూ ఉంటే మీకు ఎటువంటి ఆర్థిక సహాయాలైనా సరే, అలాగే నెల నెల ఇబ్బందులకు కావాలనుకుంటే నెల శాలరీ వచ్చేసి 68,000 వరకు ఇవ్వగలుగుతారండి. మీరు ఖచ్చితంగా రిలేషన్షిప్ మాకు ఓకే అని అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు ఫోన్ చేసి, ఎంట్రీ ఫీజు వచ్చేసి 3,400 ఉంటుందండి. ఆ ఫీజు మీరు పే చేసుకుంటే కమలా మేడం గారి పర్సనల్ నెంబరు, అడ్రస్సు, లొకేషను మీకు పంపించడం జరుగుతుంది. మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.